మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లరా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు తెలియచేసుకుంటూ, ఈరోజు మన మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఇంతకీ ఏ ఆహారం తయారు చేశాడు? ఏమంటే జ్యూస్ ఇవ్వబోతున్నాడా, లేకపోతే పాలు ఇవ్వబోతున్నాడా, ఎలాంటి ఆహారం సిద్ధం చేశాడు? ఒక్కసారి ధ్యానం చేసుకొని తిందాం దేవుని పిల్లలారా. ఒకసారి చూడగలిగితే లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై రెండో వచనంలో ఒక మాట రాయబడింది. నీవు సకల ప్రజలు ఎద ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులార చూచానయ్యా అన్నాడు. అంటే సకల ప్రజ ప్రజల కొరకు నువ్వు సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులార చూశానయ్యా అంటున్నాడు. అంటే ఇదిగో సకల ప్రజలకు ఒక రక్షణ అనేది దేవుడు సిద్ధపరిచాడంట. ఆ సిద్ధపరిచిన దాన్నంట యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే చూశాడో నైనా, ఇదిగో నా కన్నులార నేను చూశానన్నాడు. మనం మరి అనేక మంది రక్షణ పొందుతుంటే ఆ రక్షణ పొందే దాంట్లో మనం కూడా పాత్రలుగా ఉండి ఆ రక్షణ కనులార చూస్తున్నామా? ఒకలా చూడకపోతే అలా చూడగలిగే ధన్యత, అలా పాల్గొనే ధన్యత మాకు కూడా అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, ఆనాటి కాలంలో ప్రవక్త నాయన ఇదిగోన తండ్రి యేసయ్యను చూసినప్పుడు అయ్యా సకల ప్రజలకు నువ్వు సిద్ధపరిచిన నీ రక్షణని కనులార చూశానయ్యా అని మాట్లాడుతున్నాడయ్యా. మా జీవితంలో కూడా తండ్రి సంఘంలో అనేక మంది రక్షణ పొందుతుంటే ఆ రక్షణనే దానిలో మేము కూడా తండ్రి చూసి సంతోషించే ఒక పాత్రలుగా మేము ఉండినట్టు అలాంటి కృప, అలాంటి భాగ్యం సంఘంలో మాకందరికీ మన తండ్రి అడుగుతూనైనా భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా మారుమనసు రక్షణ పొంది నిత్యజీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం, ఆరోగ్యం దయచేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికి నా హృదయపూర్వక వందనములు. హ్యాపీ క్రిస్మస్ మీ అందరికీ.